బౌద్ధ క్షేత్రమైన ఘంటసాలకు పూర్వ వైభవం తీసుకురావడానికి చర్యలు చేపడతామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల శయనబుద్ధ ప్రాజెక్టు నిలిచిపోయిందని చెప్పారు. రాష్ట్రంలో బుద్ధులు నడయాడిన ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని వెల్లడించారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని బౌద్ధ క్షేత్రమైన ఘంటసాలలో రాష్ట్ర సృజనాత్మక సంస్కృతి సమితి భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో శయనబుద్ధ ప్రాజెక్టు ప్రాంగణంలో బుద్ధ జయంతి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బౌద్ధ సాహితీ చారిత్రక సదస్సు నిర్వహించారు. గౌతమ బుద్ధుని బోధనలతో జీవితానికి సంబంధించి ఎన్నో విషయాలున్నాయని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. శాంతి, సమానత్వానికి ప్రతీక గౌతమ బుద్ధుడని, బుద్ధుడు నడయాడిన నేలలను పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు తెలిపారు. పర్యాటక సర్క్యూట్లో ఘంటసాలను చేర్చి మరింత ప్రాచుర్యం చెందేలా చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. వచ్చే బుద్ధ జయంతి నాటికి శయనబుద్ధ ప్రాజెక్టు భవనాలను పూర్తి చేసుకుని ఇక్కడే మరలా ఉత్సవాలను వైభవంగా నిర్వహించుకుందామన్నారు.
సమకాలీన సమాజంలో బుద్ధుని యొక్క బోధనలు ఏ రకంగా అవసరం, దాని మీద ఏ రకమైనటువంటి చర్చ మనం చేయాలి, అంతిమంగా ఏ లక్ష్య సాధన కోసం అయితే మనం పనిచేయాలనేటువంటి ఆలోచనతోటి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రూపకల్పన చేసినందుకు బుద్ధప్రసాద్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మనకి అటు విశాఖపట్నం దగ్గర బావికొండ, తొట్లకొండ కానీ, ఇక్కడ అమరావతి, ఘంటసాల, భట్టిప్రోలు ఇలాంటి ప్రాంతాలు కానీ బౌద్ధాన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చినటువంటి ప్రాంతాలు ఇవి. మనం ప్రధానమైనటువంటి పర్యాటకం విషయంలో బుద్ధిస్ట్ సర్క్యూట్స్ డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే మన కేంద్ర పర్యాటక శాఖ మంత్రి శ్రీ షెకావత్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు ఈ బుద్ధిస్ట్ సర్క్యూట్స్ విషయంలో రెండు విధానాలను అవలంబించబోతున్నారు. ఒకటి, బుద్ధుడు జన్మించి తిరిగాడినటువంటి ప్రదేశాలు ఒక సర్క్యూటు, అదేవిధంగా బౌద్ధం ప్రచారంలోకి వచ్చినటువంటి ప్రాంతాన్ని మరో సర్క్యూట్గా ఏర్పాటు చేసి రెండు సర్క్యూట్స్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ రెండో కోవలోకి, ఆ కేటగిరీలోకి మనది వస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రాంతాలన్నింటినీ కలుపుకుని ఒక బుద్ధిస్ట్ సర్క్యూట్ని ఏర్పాటు చేయడం ద్వారా ఆ రకమైనటువంటి పర్యాటకాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం.
అయితే ఇది మహోన్నతమైన వారసత్వ గ్రామం, ఇది అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల సంవత్సరాల చరిత్రకి దర్పణం ఈ ఘంటసాల. ఆనాటి నాగరికతకి చిహ్నం ఈ ఘంటసాల. బౌద్ధయుగంలో మహోన్నతంగా వెలుగొందిన ప్రాంతం ఘంటసాల. ఇక్కడున్న శాసనాలన్నీ కూడా నాయకులు వేయించిన శాసనాలే, బ్రాహ్మీ శాసనాలన్నీ కూడా. ఆ విషయాలు కూడా ఇవాళ కొంతమంది పెద్దలు ఈ సదస్సులో కొన్ని కొత్త విషయాలు మీరందరూ కూడా తెలుసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను.
బోధివృక్షం నీడన తపోదీక్ష ద్వారా తన హృదయంలో వెలిగిన జ్ఞానజ్యోతి కాంతుల్ని బుద్ధ భగవానుడు ప్రపంచానికి పంచారని కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ అన్నారు. శయనబుద్ధ ప్రాజెక్టు పూర్తయ్యేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. ప్రభుత్వం రాజధాని అమరావతికి పూర్వ వైభవం తెస్తున్న విధంగానే బౌద్ధ క్షేత్రమైన ఘంటసాల ఘన చరిత్రను ప్రాచుర్యం కల్పించే ప్రాజెక్టు చేపట్టడం సంతోషదాయకమని మాజీ రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్రకుమార్ అన్నారు. జీవితంలో సత్యం, ధర్మం కోసం శోధన చెయ్యాలని సూచించారు. సభ అనంతరం బుద్ధిజంపై పత్రాలు సమర్పించిన పలువురు సాహితీవేత్తలను అతిథులు ఘనంగా సన్మానించారు. శయనబుద్ధ ప్రాజెక్టు నుంచి ఘంటసాల సెంటర్లో ఉన్న బుద్ధుని విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు.